హాయ్ ఫ్రెండ్స్, వచ్చేసా, నేను వచ్చేసా. అందరికీ సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు. అవును, అందరూ ముగ్గులు వేసారా? నేనేలే ఫ్రెండ్స్. ఈ వీడియో అయితే భోగి రోజుదన్నమాట. మేము సకినాలు చేస్తున్నాం, అదే పిండి కలుపుతున్నాం. మీరు అప్పాలు చేసుకున్నారా? ఏం అప్పాలు చేసుకున్నారో చెప్పండి నాకు. యాక్చువల్గా ఈ అప్పాల ప్రోగ్రామ్ ఏం పెట్టకని చెప్తే మా మమ్మీ వినకుండా అప్పాలు చేస్తుంది ఫ్రెండ్స్. ఎందుకు వద్దన్నా అంటే ఇవి చేస్తే మనం హెల్ప్ చేయాలి కదా, మనకు అసలే పని అంటే రాదు, అందుకే పని చేతగాక వద్దని చెప్పా. అయినా వింటారా? మనల్ని పని చేయించుకోవడానికి వీళ్ళు ఏమైనా చేస్తారు. మీకు సకినాలు పోయడం వచ్చా? నాకైతే రాదు ఫ్రెండ్స్. ఈసారి ఎలా అయినా నేర్చుకుంటానని చెప్పి అనుకున్నా, ట్రై చేస్తున్నా. చూడండి నా సకినా ఎట్లొచ్చిందని చెప్పి. ప్రాక్టీస్ మేక్స్ మ్యాన్ పర్ఫెక్ట్ అనే కొటేషన్ గుర్తు తెచ్చుకొని వేస్తూ వేస్తూ లాస్ట్కి ఏమైందో చూసేయండి మీరే. ఇంకేమవుతుంది, ఫ్లాప్ అయింది. So wait for part 2. Bye bye.